Welcome to Nandigama News. Mega job మేళాను ప్రారంభించిన శాసనసభ్యులు Sriram Rajagopal, K D C C bank chairman Nettem Raghuram. Andhra Pradesh skill development ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని జేఆర్సీ జూనియర్ కళాశాలలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి యువకుడికి, ప్రతి యువకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కలలు కంటున్న ఇరవై లక్షల ఉద్యోగాల లక్ష్య సాధనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ సంస్థలతో కలిసి ఉన్నత ప్రమాణాలతో శిక్షణను అందించి నైపుణ్యాలను పెంపొందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని అన్నారు.
ఇన్ఫోసిస్ అధినేత చిన్న ఇంజనీర్, చిన్న ఉద్యోగం చేసి ఆయన ఈరోజు ఇన్ఫోసిస్ ద్వారా ఎంతోమందికి IT ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అంటే ఎందుకు ఉదాహరణ చెప్తున్నామంటే, చాలామంది అనుకుంటాం మన చిన్న గ్రామం, మనం చేసే ఉద్యోగం చాలా చిన్న ఉద్యోగం అని చెప్పని. అది ఏమాత్రం కాదు. రతన్ టాటా కూడా నిజంగా టాటా అధినేత కూడా ఒక ఇండస్ట్రీలో కార్మికుడిగా నిలబడి పనిచేసి ఈరోజు రతన్ టాటా ఒక ట్రస్ట్ అనేది నిజంగా రతన్ టాటా కంపెనీ అంటే, టాటా కంపెనీ అంటే ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు.